శ్రీవారి వార్షిక వసంతోత్సవాలకు తిరుమల కొండ ముస్తాబైంది. ప్రతి ఏటా స్వామివారికి వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు ఈ ఉత్సవాలను నిర్వహిస్తోంది తితిదే. వసంత ఋతువులో జరిగే ఈ వేడుక చైత్ర పూర్ణిమ రోజున ముగిసేలా మూడు రోజుల పాటు కనుల పండుగగా జరగనుంది. వసంతోత్సవాల్లో భాగంగా రెండో రోజున స్వర్ణరథంపై శ్రీవారు భక్తులకు దర్శనమిస్తారు.
శ్రీవారాలయంలో చైత్ర పౌర్ణమితో పూర్తయ్యే విధంగా మూడు రోజుల పాటు వసంతోత్సవాలు ప్రతి ఏటా వైభవంగా నిర్వహించబడతాయి. ఈ వసంతోత్సవాల్లో భాగంగా మొదటి రోజున ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని మేళతాళాలతో ఊరేగింపుగా వసంత మండపానికి చేరుకుంటారు. అక్కడ మధ్యాహ్నం రెండు గంటలకి గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతో విశేష వేదపారాయణ నడుమ స్వామివారికి వసంతోత్సవం నిర్వహించబడుతుంది. సాయంకాలం ఆస్థానం పూర్తయిన తర్వాత నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటారు. రెండో రోజు వసంతోత్సవంలో భాగంగా శ్రీ ఉభయ దేవేరులతో మలయప్ప స్వామివారు స్వర్ణరథం పైన వేంచేసి నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని వసంత మండపానికి చేరుకుంటారు. వసంత మండపంలో యథావిధిగా స్వామివారికి వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. మూడో రోజు వసంతోత్సవాల్లో భాగంగా మూడు యుగమూర్తులైనటువంటి రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, హనుమంతుల వారు మరొక తిరుచిపైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో, మరొక తిరుచిపైన ద్వాపరయుగమూర్తి అయిన కృష్ణస్వామివారు రుక్మిణి అమ్మవారితో కలిసి మేళతాళాలతో ఊరేగింపుగా వసంత మండపానికి చేరుకుంటారు. వీరి ముగ్గురికి ఏకకాలంలో వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. ఆ రోజు ఆస్థానం తిరువీధి ఉత్సవంతో మూడు రోజుల వసంతోత్సవాలు పూర్తి అవుతాయి. వసంతోత్సవాల సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.